మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ స్టార్ట్ అయింది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలున్న మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదు. అయితే ప్రస్తుతం మన తెలుగు వాళ్ళందరి దృష్టి మాత్రం ఎవరిపై నెలకొందో తెలుసా? మన జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో క్యాంపెయిన్ చేసి అదరగొట్టేశారని చెప్పుకోవాలి. ఒక surprising factor Pawan Kalyan campaign అక్కడ. ఎందుకంటే ఆయన మరాఠీలో మాట్లాడడం, అక్కడ ప్రజలకు చేరువ అవడం, అదంతా కూడా మహాయుతి కూటమికి చాలా హెల్ప్ చేసిందని చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడ క్యాంపెయిన్ చేశారంటే పూణే కంటోన్మెంట్, బల్లార్పూరు, డెగ్లూర్, sholapur, Latur లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేశారు. సో ఇక్కడ రిజల్ట్ ఎలా వస్తుంది అనేది మాత్రం అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. రైట్ నో అందరి ఎగ్జిట్ పోల్స్ ప్రకారం, అంచనాల ప్రకారం ఏంటంటే మహాయుతి కూటమి గెలుస్తుంది ఈ నియోజకవర్గాల్లో అనేది అందరి అంచనాలు. మరి చూడాలి, ఒకవేళ పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్ చేసిన నియోజకవర్గాల్లో మహాయుతి కూటమి అభ్యర్థులు గెలిస్తే కనుక పవన్ కళ్యాణ్ రేంజ్ ఇంకా భయంకరమైన స్టేజ్కి వెళ్ళిపోద్దని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ ఏమైనా పని జరగాలంటే సెంట్రల్ ఏమైనా మాట్లాడాలన్నా కానీ పవన్ కళ్యాణ్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ గా మారిన విషయం తెలిసిందే. ఈ క్యాంపెయిన్ చేసిన ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిన అభ్యర్థులు కనుక గెలిస్తే పవన్ కళ్యాణ్ రేంజ్ మరో లెవెల్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అక్కడ శివాజీ మహారాజ్ గురించి చెప్పిన విధానం కావచ్చు, అవన్నీ కూడా National Wide గా అందరినీ ఆకట్టుకున్నాయి. ఇప్పుడు ఒక నేషనల్ ఫిగర్ పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గాల్లో మహాయుతి కూటమి అభ్యర్థులు గెలిస్తే ఇక పవన్ కళ్యాణ్ నేషనల్ లీడర్ గా మరింత ఎదగడానికి అవకాశం ఉంటుంది.